రాయును. ఇక్కడ ఏం చెప్తున్నాను? ఎరకనే చదువుతుంది, ఎరకనే రాస్తుంది. ఇక. అంటే ఎరక దేంతోని? ఎరక నోరుతో చదువుతా ఉంది కదా, కంటితో చూస్తుంది, ఎక్కడే ఎరక కదా, నోరుతో చదువుతుంది, చేయితో రాస్తుంది. ఎరుకే చదువును రాయును, ఎరుకే భ్రమజందుచుండు ఎన్నో రీతుల్. ఈ ఎరుకనే ఓహో నాకు వస్తుంది అది, నేను చదవగలనా, నాకు చదువు లేదు కదా, నేను చదవగలనా అని మళ్ళీ భ్రమలు చెందుతా ఉంది. ఇది నాకు అర్థమయ్యే రీతిలో లేదు, ఈ భాష నాకు అర్థం కాదు కదా. అది రాసింది ఏమిటి? ఎరుక చేతనే కదా. వేదవ్యాసులైనా కూడా ఎరుక స్వరూపులే కదా, వాళ్ళే కదా ఈ వేదములను చిక్కుబాపినటువంటి మహనీయులు. అయినా సరే అందరూ భ్రమ చెందుతా ఉన్నాం మళ్ళా, ఇది అర్థమయ్యేటట్లేదే. ఎరుకే చదువును వ్రాయును, ఎరుకే భ్రమ చెందుతుండు ఎన్నో రీతులు, ఎరుకే ప్రతిమల చెక్కియు. ఎందుకంటే ఈ వేదాలు ఇవన్నీ కూడా భద్రం, మరియు భద్రం పడాలంటే మళ్ళీ ఆయా ప్రతినిధులైనటువంటి దేవతలను ప్రతిష్ఠించాలి. ప్రతిమల చెక్కియు ఎరకనే కదా ప్రతిమల తయారు చేసింది. కృష్ణుడు కానీ, రాముడు కానీ, ఆంజనేయుడు కానీ, ఇంకా అనేకమైనటువంటి దేవతల బొమ్మలు చెక్కినటువంటిది ఎవరు? ఎరకనే. ఎరక లేకుంటే బొమ్మలు తయారు కావు కదా. ఎరుకే ప్రతిమల చెక్కియు, ఎరుకే దేవాలయంబులు ఏర్పాటు చేస్తుంది అనమాట. ఈ ప్రతిమలు పెట్టడానికి మళ్ళీ దేవాలయం కూడా ఉండాలి కదా. కాబట్టి ఎరకనే మళ్ళీ దేవాలయాలు ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే ఆ దేవుడి పేరు చెప్పాలా, మనం అందరం కూడా ఇది మంచి కార్యం, పెద్దలను మనం నిర్మించుకోవాలి. మన ఊర్లో ఒక రామాలయం ఉండాలి, ఒక కృష్ణాలయం ఉండాలి, లేకపోతే ఒకటి ఆంజనేయ స్వామి దేవాలయం ఉండాలి. మనం అందరం కూడా ఇట్లా మన పిల్లలకు భావితరాల వారికి భక్తి భావం కలగాలంటే ఒక దేవాలయం ఉండాలనేది పెద్దలంతా కూడా జతై ఇట్లా అందరినీ సమకూర్చుకుంటుంది ఎరకనే. సమకూర్చుకొని ఆయా పనులను పిలిపించి ఆ పనులన్నీ చేపిస్తున్నారు అనమాట కదా, చేపిస్తుంది. ఎరుకే దేవాలయంబు ఏర్పరచుచుండు, ఎరుకే ఎరుకకు లేకనే ఉండు. ఎరుకనే ఎరుకకు లేకనే ఉండు. మళ్ళీ అప్పుడే మర్చిపోతుంది ఇది. అన్నీ చేస్తుంది, మళ్ళీ మరపుకు లోనవుతుంది కదా. ఎరక మరపులకు లోనైతా ఉంటుంది మళ్ళీ అప్పుడే. కాబట్టి ఇది మాయ అని చెప్పి పరవాడి పూజకు బ్రాహ్మణులను పెట్టి మళ్ళీ, ఎందుకంటే అక్కడ విగ్రహాలు తయారు చేసినావు, దేవాలయాన్ని కట్టినావు, మళ్ళీ పూజలకు చేయడానికి బ్రాహ్మణులు ఉండాలి కదా. అందుకు మళ్ళా బ్రాహ్మణులు పెట్టి పలువిధ భ్రమలచే భజనలు సల్పుతూ కదా. పలువిధ భ్రమల చేత అంటే కోరికల చేత, ఇంకా అనేకమైనటువంటి కోరికల చేత ముక్తి పొందాలని, లేకపోతే ఇంకోటి ఇంకోటి మరొకటి అనేకమైనటువంటి కోరికల చేత భజనలు సలుపుచు నేర్పరచుచుండు ఎరుకకు ఎరికే లేకనుయుండు. మళ్ళీ విచారిస్తే ఎరుకకు మూలం ఉందా? లేదు. మరి ఎన్ని చేసింది ఎరకనే కదా.
అవును.
పిల్లల తాటాకులతో పిల్లల గావించి పెండ్లి పేరంటంబుల్ కొల్లలుగా జేయు వారల తల్లులు గని సత్యమనకు తలిచేరా మదిని అని చెప్పి భాగవత కృష్ణ ప్రభుల వారు చెప్తాడు మనకు. పిల్లలు తాటాకులతో పిల్లల గావించి అంటే బొమ్మలు తయారు చేస్తారు. అంటే బొమ్మలు తయారు చేసి ఇక మీరు అమ్మాయి వాళ్ళు, మేము అబ్బాయి వాళ్ళము, మీ వంక చుట్టాలు వీళ్ళు, మా వంక చుట్టాలు వీళ్ళు అని చెప్పి ఏదో షాట్లు నేను తల్లెలు తీసుకొని తప్పెట్లు కొట్టుకుంటా, అందుట్లోనే వాడు మంత్రాలు చదివేటోడు కదా. ఇక ఏదో దారాలు తీసుకొని తాళి కట్టేయడం, వాళ్ళు వీళ్ళు పెళ్ళిళ్ళు చేయటం, తర్వాత మరి మట్టితో అన్నాలు వండుకోవడం, అందరు కూడా భోంచేసుకోవడం, మళ్ళీ అంత లేకనే భార్యాభర్తలతో మళ్ళీ పొలం పోదాం పర అనుకోవడం, వీడు వాడు కొట్టడం, వాళ్ళు వీళ్ళు అడిగిపోవడం, నేను తోలేను పో మా పిల్లని అనుకోవటం, వాళ్ళు ఈ ఆట అంతా ఆడతారు పిల్లలు కదా. ఎందుకు పెద్దోళ్ళు చేయంగా చూసిరు కదా, అందుకు పిల్లలు ఈ ఆట ఆడుతూ ఉంటారు. పిల్లలు తాటాకులతో పిల్లల గావించి పెండ్లి పేరంటంబులు, పెళ్ళిళ్ళు చేస్తారు, మళ్ళీ పేరంటాలకు వద్దరు. మరి అన్నం అన్ని పెట్టుకుంటారు ఆ బోకుల్లో, ఆ దాంట్లో అన్నం పెట్టుకొని ఉత్తుత్తగానే తిని తిని అంటుంటారు. ఉత్తుత్తగా, ఉత్తుత్త అన్నం ఉత్తుత్తగా తినకం కదా. అది ఎంత నిష్టగా చేస్తారంటే వాళ్ళు <clears throat> పిల్లలు ఇది అబద్ధం అనుకోరు, ఇది నిజమని చేస్తూ ఉంటారు
అవును. నిజమని చేస్తా.
కదా.
అవును.
కొల్లలుగా చేయు, వాళ్ళు ఎంత కొల్లలుగా చేస్తూ ఉంటారు, వాళ్ళు ఎంత నిజంగా అనుకొని చేస్తూ ఉంటారు. తల్లులు కనుచు సత్యమనదు తలిచేరా మదిని. వారి యొక్క తల్లిదండ్రులు పొలంకి వెళ్ళి పోయి వచ్చేటోళ్ళు, డ్యూటీకి పోయి వచ్చేటోళ్ళు, ఏదో వ్యాపార సంస్థలకు పోయి వచ్చేవాళ్ళు, వాళ్ళు వచ్చే వరకల్లా ఈ పిల్లలు హాయిగా ఆడుతూ ఉంటారు. ఆ పక్కింటోళ్ళు ఆ పక్కింటోళ్ళ పిల్లలందరూ ఒక చోట చేరి ఈ ఆట ఆడుతూ ఉంటే తల్లిదండ్రులు చూసి ఏం చేస్తారు? సత్య మనసు తలుస్తారా ఈ ఆటను?
సార్.
పిల్లలు ఆడుకునే ఆట నిజం అనుకుంటారా?
అన్నారు.
అనుకోరు కదా, ఉత్త ఆటలే అనుకుంటారు.
ఆట.
ఉత్త ఆట అయినా సరే రండి రండి భోంచేద్దరు రండి అమ్మో అంటారు వాళ్ళంతా తీసుకొచ్చి కదా. అంటే వీళ్ళు నిజం అనుకుంటారా?
అనుకోరు.
ఉత్తదే అనుకుంటారు. నిన్ను నీవు ఇట్లు తలసరా మదిని అంటాడు. నీ ఆట కూడా ఇంతే.
నీ పెండ్లి, పేరంటములు, నీ ధనము, సంపద, సర్వ సంపదలు ఇవన్నీ కూడా అట్లాంటివే. అంటే ఈ దేవాలయాలు గుర్తుగా దేవాలయాలు కట్టుకొని అందులో ప్రతిమలు పెట్టి మరి పెళ్లిళ్ళు చేసుకోవటం, పెద్ద పెద్ద గంగాళాలు పెట్టి వంటలు చేయడం, వాళ్ళు చిన్న చిన్న కుండలు పెట్టుకొని వాళ్ళు వండుకున్నారు, వీళ్ళు పెద్ద పెద్దవి పెట్టి వీళ్ళు వండుతున్నారు, అంతే తేడా
అంతే.
కదా.
అవును.
వాళ్ళు చిన్న చిన్నవి పెట్టుకున్నారు, గురుగులు ఇంకోటి మరొకటి పెట్టుకొని అలా ఆట వస్తువులు ఉంటాయి కదా, అందుట్లో మట్టి పోసి వాళ్ళు వండుతారు, వీళ్ళు కొద్దిగా బియ్యం పోసి వండుతున్నారు. వీళ్ళు ఆడ ఉన్న 10 మందికి పెడతారు, వీళ్ళు 100 మందికి పెడతారు, వేల మందికి పెడతారు, తేడా అంతే. వాళ్ళు రాళ్ళ బొమ్మలే పెట్టారు, వీళ్ళు రాళ్ళ బొమ్మలే పెట్టారు కదా. ఇది నిజమా, ఇది వీళ్ళు ఆడేటువంటి నిజమని వీళ్ళు అనుకుంటున్నారు, కొల్లలుగా చేస్తూ ఉంటారు గొప్పగా, వాళ్ళు అది నిజమని వాళ్ళు అనుకుంటున్నారు.
అవును.
నిన్ను నీవు ఇట్లు తలసరా మదిని అంటారు. గురుమంత్ర సిద్ధులు నిజమని తలుస్తారా? సామాన్యమైనటువంటి పిల్లలు ఆడే ఆట తల్లిదండ్రులు నిజం అనుకోరు.
అవును.
ఏ తల్లిదండ్రులు సర్వం జగత్ ఆడే ఆట గురుమంత్ర సిద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇదంతా అబద్ధము, నిజము కాదు అంటే ఎరకనే, క్రమక్రమంగా ఎరకనే ఆ ఆట ఆడింది.
అవును.
వీళ్ళు పిల్లలు ఉన్నప్పుడు ఆ ఆట ఆడిండ్రు, మళ్ళీ పిల్లలు పోయి పెద్దోళ్ళు అయినాక పెళ్ళిళ్ళు చేసుకొని ఈ ఆట ఆడుతున్నారు. ఎంతకంతకే నిజం కదా. మళ్ళీ వీళ్ళే వివాహ తంతు లోపల ధర్మార్థ కామ మోక్షములు అని చెప్పినారు కాబట్టి ఈ మోక్ష మార్గానికి ఎప్పుడైతే అన్వేషించి గురువుని అనుసరించి నిజం తెలుసుకున్నప్పుడు, ఓహో ఇదంతా కూడా తెలియక ఆడినామే, ఇదంతా కూడా అబద్ధమే కదా, ఇది మాయ కదా అనేది గురుమంత్ర సిద్ధి కలిగిన తర్వాత వీళ్ళు అర్థం చేసుకొని ఇది నిజమని తెలిసేరా మదిని.
వీళ్ళు అర్థం చేసుకుంటారు.
వాళ్ళ దృష్టిలో కూడా ఇదంతా మాయ.
సరే.
అందుకే దేవాలయాలు కట్టుకొని ఇన్ని చేసింది ఇలా స్వాముల వారు ఇంత చక్కగా. మరి మన స్వామి కూడా రాసింది ఇక్కడ, భాగవత కృష్ణ ప్రభులు కూడా ఆ మాట చెప్పుకొచ్చిండు. కాబట్టి ఇదంతా మాయా సంబంధమైనటువంటి నాటకము. ఇది ఆటన్నా పాటన్నా తెరపై దునియా బొమ్మలాటన్నా అంటాడు. ఈ సర్వ జగత్తంతా కూడా ఆటన్నా పాటన్నా ఈ దునియా తెరపై బొమ్మలాటన్నా,
అదెంతో ఇది.
అజ్ఞానం అనే తెరపై ఆడుతా ఉంది ఇదంతా కూడా. సినిమా హాల్లో మనం పోయినప్పుడు ఏమి లేవు, అక్కడ ఏమి లేదు, ఉట్టి తెర మాత్రమే ఉంది. క్రమంగా పేర్లు పడతాయి ఆ తెరపైన. పేర్లన్నీ అయిపోయిన తర్వాత అన్ని నదులు, స్థావరములు, కొండలు, ట్రైన్లు, దొంగలు, దొరలు, దోపిడీలు, బ్రాహ్మణులు, రాజులు, చక్రవర్తులు, పోలీస్ స్టేషన్లు అనేకమైనటువంటి వచ్చే దాని మీద సర్వం దాని యందు అన్ని చిత్రాలు, రంగులు, ఎన్ని మాయలు వచ్చినాయి దాని మీద ఆ తెరపైన.
ప్రపంచం అంతా వస్తుంటది.
సినిమా రీల్ మొత్తం తిరిగేదంతా అయిపోయినాక మళ్ళీ ఏమి లేదు.
బట్టలు ఉంటారు.
దునియా తెరపై బొమ్మలాట అన్న ఇదంతా కూడా మాయ అనేది ఈ గురుమంత్ర సిద్ధి కలిగినటువంటి వారికి ఇది తెరపైన ఆడుతుంది. దేనిపైన? అజ్ఞానం అనే తెరపైన ఆడుతూ ఉంది. గురు శిష్యులకు మధ్య తెర అనేది ఒకటి ఉంది. ఆ తెర గురువు చేత తొలగించబడినాడు గురు శిష్యులేకమే. అట్లా. జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై.